మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ సమయమున అపోస్తలుడైనటువంటి పౌలు గారు కొలస్సీ సంఘానికి లేఖన రాస్తూ సెలవిచ్చినటువంటి మాటలను మరి కొన్ని నిమిషాలు మనము ధ్యానించుకుందాం. అపోస్తలుడైనటువంటి పౌలు గారు మరి పత్రికను చెరసాలలో ఉండి రాస్తున్నటువంటి రీతిగా మనం చూస్తూ ఉన్నాం. ఇది చెరసాల పత్రిక. ఆయన చెరసాలలో ఉంటూ మరి సంఘము ఆత్మీయంగా బలపడాలని, విశ్వాసములు ముందుకు సాగాలని, వారి వేటిని విసర్జించాలి, వేటిని చంపివేయాలి, వేటిని ధరించుకోవాలనో చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉన్నాడు. ప్రజల బిడ్డలారా, ఆయన రాసినటువంటి మరి కొలసీ పత్రికలో నుండి మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనము ధ్యానించినట్లయితే అక్కడ మూడవ అధ్యాయము ఐదవ వచనములో, ఎనిమిదవ వచనములో, పన్నెండవ వచనములో ఐదు ఐదు విషయాలను అక్కడ చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. మొదటగా ఐదవ వచనములో కొన్నిటిని చంపివేయుడి అంటున్నాడు. భూమి మీద ఉన్నటువంటి మీ అవయవములను అనగా జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ, విగ్రహారాధనతో సమానమైనటువంటి ధనాపేక్ష, ఈ ఐదిటిని చంపివేయుడి అంటున్నాడు. అనగా క్రైస్తవుడు ఆత్మీయంగా బలపడాలని ఆయన ఉద్దేశమై ఉన్నది. కాబట్టి కొలసి సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు వేటిని ఇంకా మరి దగ్గర అవుతున్నారో, వేటిని ఇంకా పెంచి పోషిస్తున్నారో వాటిని చంపివేయుడి అంటున్నాడు. మన శరీరంలో ఏ విధంగా పంచ అవయవాలు ఉన్నాయో అదే రీతిగా ఆ శరీర సంబంధమైనటువంటి అవయవాలు కలిగించేటువంటి ఆ భ్రష్ట స్వభావాన్ని అక్కడ చాలా స్పష్టంగా అపోస్తలుడైన పౌలు గారు మరి వాటిని చంపివేయుడి అంటున్నాడు. కాబట్టి ప్రతి క్రైస్తవుడు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, మనల్ని అపవిత్రపరిచేటువంటిది, మనల్ని క్రీస్తుకు దూరం చేసేటువంటిది ఈ ఐదు రకాలమైనటువంటి క్రియలను చంపివేయుట ద్వారా ఆత్మీయతలో వర్ధిల్లుతూ ఉంటారు. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే ఆయన ఎనిమిదవ వచనములో కూడా సెలవిస్తూ చెప్పుచు మరో ఐదిటిని విసర్జించుడి అంటున్నాడు. ఐదిటిని విసర్జించుడి అనగా వేటి వేటిని విసర్జించుడి అనగా కోపాన్ని, ఆగ్రహాన్ని, దుష్టత్వమును, దూషణ మాటలను, బూతు మాటలను, ఈ ఐదిటిని విసర్జించుడి అంటున్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం. ఐదవ వచనంలో ఐదిటిని చంపివేయాలంటున్నాడు. అదే మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఐదిటిని విసర్జించుడి అంటున్నాడు. విసర్జించుడి అనగా ఇక వాటితో అవసరత లేదు అని అర్థం. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం. ఒక వ్యక్తి ఆత్మీయంగా, ఒక విశ్వాసి బలపడాలంటే, అభివృద్ధి చెందాలంటే ఈ ఐదు విషయాలను మరి పూర్తిగా విసర్జించాలి. అందుకే అపొస్తలుడైన పౌలు గారు సెలవిస్తూ, నేను వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకై మరి వేగిర పడుతూ ఈ లోకమును, లోకములో ఉన్న వాటినన్నిటినీ పెంటతో సమానముగా భావిస్తున్నాను అంటాడు. ప్రియమైన బిడ్డలారా, ఆ వ్యర్థము, ఆ మలినము అది మనకు దేనికి ఉపయోగం లేదు. అలాగే శరీరాన్ని లేక నీ ఆత్మీయ జీవితాన్ని అపవిత్రపరిచేటువంటి ఈ ఐదు విషయాలు కూడా నీవు ఖచ్చితముగా విసర్జించక తప్పదు. అలాగే మరి ఎనిమిదవ వచనములు కూడా, మూడవ అధ్యాయము మరి ఎనిమిదవ వచనములు కూడా ఆయన చాలా చక్కగా సెలవిస్తూ మరో ఐదిటిని ధరించుకోవాలి అంటున్నాడు. ఏంటి ధరించుకోవాలనగా దయాలుత్వమును, జాలిగల మనసును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును. ఈ ఐదు రకాలమైనటువంటి మరి దేవుని స్వభావం కలిగినటువంటి లక్షణాలను ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు ధరించుకునేటువంటి వారుగా ఉండాలి. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం. ఒక వ్యక్తి ఖచ్చితంగా నిజ క్రైస్తవుడు అయినట్లయితే మూడవ అధ్యాయం ఐదవ వచనంలో చెప్పినట్ల రీతిగా ఐదిటిని చంపివేయాలి. అదే మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చెప్పిన రీతిగా ఐదిటిని విసర్జించాలి. అదే మూడో అధ్యాయము పన్నెండవ వచనంలో చెప్పిన రీతిగా ఐదిటిని ధరించుకోవాలి. కాబట్టి క్రీస్తు మనస్సును కలిగినటువంటి ఆ లక్షణాలను ప్రతి క్రైస్తవుడు ధరించుకున్నట ద్వారా ప్రతి పిల్లరా వారు క్రీస్తు యొక్క ప్రేమను చాటి చెప్పేటువంటి వారిగా మరి ఉంటారు. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, మరి నిజ క్రైస్తవుడు అయితే మరి ఈ పదింటిని.